అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనం ఈ హెయిర్ పిన్ మీద సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది వీడియోలో చూద్దాము. ఇవి వచ్చేసి మనకి మ్యాట్ కుందన్స్ అనమాట. ఈ మ్యాట్ కుందన్స్ తోటి దీని మీద నేను తయారు చేసి చూపిస్తానండి. నేనైతే బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే మనకి తొందరగా డ్రై అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది. బేబీ హెయిర్ స్టైల్ ఉన్న వాళ్ళకి, పిల్లలకి ఎవరైనా కానివ్వండి, పెద్దవాళ్ళైనా కానీ సింపుల్గా పెట్టుకోవడానికైతే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఈ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ ఫ్లవర్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఫ్లవర్ లాగా పెట్టుకోవాలండి. చూడండి, ఈ B seven thou B seven thousand glue అయితే తొందరగా అంటుకుపోతుంది అనమాట. అందుకనే మనం కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టుకోవాలి, ఈజీగా అయిపోతుంది. సింపుల్గానే ఇలా మనము మన దగ్గర ఉన్న ఒకటి రెండు రకాలతోటి కూడా మనము తయారు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి, బేబీ పింక్ కుందన్స్ అనమాట. చూడండి, మీకు మధ్యలో ఏదైనా మనము డిఫరెంట్గా ఉండాలి అంటే నేనైతే పింక్ కలర్ దానికి వైలెట్ కలర్ ఒక స్టోన్ అయితే పెట్టుకుంటున్నాను కుందను. చూడండి, మనకి పైన అనమాట డాట్ లాగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇది వైలెట్ కలరు, బేబీ పింక్కి వైలెట్ బాగుంటుందని చెప్పేసి లుక్ బాగుంటుందని పెట్టాను. చూడండి, ఇలా సింపుల్గానైతే మనం కొంచెం ఇది ఆరిపోయిందంటే అది చక్కగా స్టిక్ అయిపోతుంది అనమాట.
చూడండి, ఇదైతే ఆరిపోయిందనమాట. ఆరిపోయినాకైతే ఇది గట్టిగా అవుతుందండి, ఏమి కాదు. మనం ఎలా తీసినా కూడా ఇదైతే ఊడిపోదనమాట. మనకి ఏమైనా ఎక్స్ట్రా గ్లూ ఉంటే అది మనం ఇలా గీకితే పోతుందండి, అంటుకున్నా కానీ ప్రాబ్లం అయితే లేదు. చూడండి, ఇలా రెండు తయారు చేసుకొని ఇలా ఒకే ఏదన్నా ఒక పేపర్కి ఇలా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా చక్కగా ఉంటాయన్నమాట. చూడండి, మీకైతే వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సింపుల్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. మనం ఇలా ఒక రకం రెండు రకాల కుందన్స్ తోటి అయితే రకరకాలు కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.